మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నానండి. మీరు అందరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆనందపురంలో ఉన్న నాగరాణి గారి ఇంటికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి గార్డెన్ టూర్కి వచ్చామండి. వాళ్ళ ఇంట్లో ఏ ఏ మొక్కలు ఎలా పెంచుతున్నారు అన్నది తెలుసుకోవడానికని. నేను శేషుస్ గార్డెన్ అండి. చూడండి, ఆవిడ చాలా చిన్న ప్లేస్లోని చాలా రకాల మొక్కలు పెంచారండి. ఆవిడ దగ్గర మొక్క పలానా మొక్క లేదు అనుకోవడానికి లేదండి. చిన్న చిన్న వాటిలోని పెద్ద డ్రమ్ముల్లోని అన్నిట్లోని ఆవిడకి అవకాశం ఉన్న దాంట్లో అన్నిట్లోని ఆవిడ మొక్కలు వేస్తూ వచ్చారండి. చాలా బాగా మెయింటైన్ చేస్తూ వచ్చారు. అన్ని ఆకుకూరలు కాయగూరలు స్వయంగా టెర్రస్ మీద పండించుకుంటూ అవే తింటున్నారండి. బయటికి వెళ్ళవలసిన పని లేకుండా చక్కగా ఇంట్లోనే అన్ని మొక్కల్ని పెంచుకొని చాలా బాగా గ్రో చేసుకుంటున్నారండి. ఆవిడ పశువుల ఎరువు, కంపోస్ట్ వాడతారండి. వాటితో చక్కగా organic గా అన్ని రకాల కూరలు, అలాగే క్రీపర్స్ ఉన్నాయండి. ప్రతి ఆకుకూర కాయగూర పండిస్తున్నారండి ఆవిడ చక్కగాను. అలాగే బీరకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, ఆ మధ్య పొట్లకాయలు కూడా బాగా ఉన్నాయటండి. ఆ పాదైతే తీసేశారు. ఇదైతే నారింజ మొక్క అండి. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. చాలా బాగా కాస్తున్నాయి. చిన్నవి పెద్దవి, ఇంకా ఫ్లవరింగ్ కూడా ఉన్నదండి. చాలా బాగున్నాయి. బాగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు ఆవిడ. ఇది పక్కన డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ ప్లాంట్ కూడా వేశారు. చూడముచ్చటగా ఉందండి వాళ్ళ గార్డెన్ అంతా కూడా. చూడండి, చిక్కుడు పాదు ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా కాయలు వచ్చాయండి. ఇక్కడైతే మొక్కజొన్న అండి, అవి కూడా వేశారు. థర్మాకోల్ బాక్సుల్లో కూడా ఆవిడ చక్కగా ప్లాంట్స్ వేసారండి. ఇదంతా బీరపాదండి. ఇక్కడ చూడండి మందారం ఎంత చక్కగా ఉందో. చాలా పెద్ద పువ్వు, ముద్ద మందారం, ఎరుపు రంగు, చాలా పెద్ద ప్లాంట్. ఇది అయితే మర్రి చెట్టు అండి. మర్రి చెట్టు కూడా వేసుకున్నారు. అలాగే ఇది పసుపు అండి. పసుపు చెట్లు వేసుకున్నారు. దుంపలు ఉంటాయి కదా పసుపు. చూడండి, పువ్వు కూడా చాలా బాగా వచ్చింది. ఇదంతా బీరపాదండి. చాలా బాగా వచ్చాయి కాయలు, పిందెలు ఉన్నాయండి. భలే ఉన్నాయనుకోండి. చూడండి పిందె ఎంత బాగా వచ్చాయో. కాయలు కూడా ఉన్నాయండి. చాలా మట్టుకు ఆవిడ హార్వెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. రోజు ఏవో ఒకటి కోసుకొని అలాగ వండుకుంటున్నారండి. చక్కగా ఫ్రెష్గా organic గా చక్కగా వండుకు తింటున్నారు. కొంచెం కష్టపడితే చాలండి. మనం కూడా నాగరాణి గారిలాగే చక్కగా పాదులు, అలాగే vegetables అన్నీ కూడా, వంకాయలు అవన్నీ ఉన్నాయండి. బెండకాయలు, అన్ని ఆకుకూరలు అన్నీ పండించుకోవచ్చండి. తక్కువ ప్లేస్లో అయినా ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్స్తోనే ఆవిడ చక్కగా ఎక్కువ ఆవిడ మొక్కలన్నీ వేసుకున్నారండి.
ఇది చూడండి, పరంజా అంటారు కదా, ఇల్లు కట్టినప్పుడు ఉంటుంది. దాని మీద చిన్న చిన్న వాటితోని, అలాగే సూట్ కేసు విరిగిపోతే వాటిని కూడా అరేంజ్ చేసుకొని చక్కగా అన్ని ఆకుకూరలు పెంచుకుంటున్నారండి. పాలకూర, ఇది చింత చిగురండి, పుదీనా ఉంది, పొన్నగంటి కూర, ఇలా అన్ని రకాల ఆకుకూరలు దీని మీద పెట్టుకున్నారండి. అలాగే చామంతి మొక్కలు కూడా ఒకటో రెండో ఉన్నాయి. ఇదిగోండి పొన్నగంటి కూర, చింత చిగురు చక్కగా పప్పులోకి అలాగే పచ్చడి అన్నీ ఏ చేసుకోవడానికి బాగుంటాయండి. చాలా చక్కగా అన్నీ పెంచుకున్నారు. చూడండి ఇక్కడ చిన్న జామ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా బాగా పెంచుకున్నారు. బంతినారు ఉందండి. మా ఫ్రెండ్స్ అందరం కూడా తిరిగి తిరిగి ప్రతి ప్లాంట్ని చూసుకుంటూ సరదా పడుతూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా మొక్కలు ఉన్నాయి. ఇది బచ్చల కూర అండి, చిన్న టబ్బులో వేసుకున్నారు, బాగా వచ్చింది. ఇదిగోండి నేనైతే నారింజకాయలు మళ్ళా పట్టుకొని చూస్తున్నాను, తెగ మురిసిపోతున్నానండి. నాకు అంత బాగా నచ్చింది ఆ ప్లాంట్ అయితే మాత్రం. చెట్టు నిండా ఉన్నాయండి చక్కగా కాయలు, చాలా ఆనందం అనిపించింది. చిన్న బ్లాక్ టబ్లో వేసుకున్నారు ఆవిడ, బాగా గ్రో చేసుకున్నారండి. ఏదైనా పశువులు వేస్తే చాలా బాగా వస్తుందండి. ఇది నిమ్మ మొక్క అండి, నిమ్మకాయలు కూడా ఉన్నాయి. అలాగే ఇది బర్బోటి అంటాం కదా, లాంగ్ బీను. చూడండి ఎంత పొడుగ్గా ఎంత బాగా వచ్చాయో బర్బోటీలు, చాలా బాగా వచ్చాయండి. ఆవిడ వెయ్యని మొక్క అంటూ ఏదీ లేదండి, వెయ్యని పాదు కూడా లేదు. ఆవిడ మనం పెంచుకోవచ్చండి చక్కగా. చిన్న చిన్న వాటిల్లో కూడా ఆవిడ చక్కగా వేసుకున్నారు. మనం మొక్కల గురించి ఎంత కష్టపడినా అవి చేసే హార్వెస్ట్లు ఉంటాయి చూడండి, ఆ హార్వెస్ట్లు చేసినప్పుడు ఉండే ఆనందమే వేరండి. అప్పుడు అన్నీ మర్చిపోతామండి మనం ఎంత కష్టపడ్డాం అన్నది. చూడండి వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, నీలం వంకాయలు తెల్ల వంకాయలు కూడాను. ఇదైతే లిల్లీ మొక్క అండి, చాలా బాగా పువ్వులు పూసాయి. చూడండి ఎంత బాగుందో వాళ్ళ గార్డెన్. ఇవన్నీ వంగ మొక్కలేనండి, చాలా కాయలు ఉన్నాయి. అల్లము, పచ్చిమిర్చి అన్ని రకాలు పండిస్తున్నారండి. ఆవిడ ఎంత ఓపికగా చేస్తున్నారో నిజంగా చాలా ఆనందం అనిపిస్తున్నదండి. ఇదైతే తోటకూర అండి. ఈ తోటకూర పక్కన గోరుచిక్కుడుకాయలండి. ఇగోండి గోరుచిక్కుడుకాయలు కూడా ఉన్నాయి.
చాలా మంది కూడా వచ్చి మా గార్డెన్ చూసి చాలా బాగుందని సేద తీరడానికి కూడా అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, మా ఫ్రెండ్స్, మిగతా వాళ్ళు కూడా వస్తుంటారు. కానీ అదే ఇంత చిన్న దాంట్లో కూడా మనము అనేక రకాల కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పెంచుకొని మనం తిన్నట్టయితే మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను నా అనుభవంతో చెప్తున్నాను. నేను ఈ organic కూరగాయలు తిన్న తర్వాతనే నాకు షుగర్ కూడా కంట్రోల్ అయింది. కాబట్టి మన అందరం కూడా ఏ జబ్బు లేకుండా మనం ఆరోగ్యంగా ఉండడానికి అందరూ కూడా ఈ రకంగా కూరగాయలు, ఆకుకూరలు పెంచుకొని తిని ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని చెప్పేసి మనందరికీ కూడా చెప్తున్నాను.
విన్నారు కదండి నాగరాణి గారు చెప్పిన విషయాలన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఎందుకంటే ఈ మొక్కలన్నింటిలోని చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. దానివల్లే మనకి ఆరోగ్యం ఇస్తుంది, మనశ్శాంతిని ఇస్తుంది. రోజుకి 2-3 గంటలు ఈ గార్డెన్ దగ్గర ఉంటే చాలా ఆరోగ్యం అండి. ఈ విధంగా organic ఫుడ్ తింటూ ఆవిడ షుగర్ను కూడా కంట్రోల్లో ఉంచుకుంటున్నారటండి. మనం కూడా నాగరాణి గారిలాగే ఆర్గానిక్గా పండించుకుందామండి, ఆరోగ్యంగా ఉందాము.
మీ గార్డెన్ అంతా ఓపికగా చూపించారు. మీరు రావడమే నాకు చాలా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా.
ఇదేం మొక్కమ్మా? ఇది సపోటా.
సపోటా వచ్చాయి కాయలు ఇదివరకు అన్నీ మళ్ళా ప్రూనింగ్ చేసేసాను, మళ్ళీ వస్తున్నాను.
విన్నారు కదండి ఆవిడ మాటల్లోనే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఆనందపడిపోయారండి మేము వచ్చినందుకు. మేము కూడా చాలా తక్కువ ప్లేస్లో ఎంత చక్కగా పెంచుకోవాలన్నది తెలుసుకున్నామండి ఆవిడ ద్వారా. ఉంటానండి, బాయ్, నమస్తే.